హాయ్ అండి అందరికీ, welcome back to my channel Telangana వంటలు బీబీకే. ఈరోజు వీడియోలో గోధుమ రవ్వతో ఉప్మా కాకుండా ఇలా సూప్ తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా ఇలా వెరైటీగా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం నేను చూపించిన విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ముందుగా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. ముందుగా ఒక కప్పు గోధుమ రవ్వ తీసుకోండి. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టుకోండి. అందులో కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఒక అర స్పూను ఆవాలు వేసుకోండి, ఒక అర స్పూను జీలకర్ర వేసుకోండి. ఇందులో చిన్న కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి. పొడుగుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోండి. కరివేపాకును ఇలా చిన్నగా కట్ చేసి వేసుకోండి. వేసుకొని ఒక్కసారి కలుపుకోండి. కొంచెం ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక క్యారెట్ను ఇట్లా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకొని ఇలా వేసుకొని ఆయిల్లోనే కొంచెం మగ్గనివ్వండి, ఒక రెండు మూడు నిమిషాలు. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే నాలుగు కప్పుల వాటర్ వేసుకోవాలి. ఈ వాటర్ అనేది పోసుకున్న తర్వాత ఒక ఒక ఐదు నిమిషాలు అలానే మరిగించుకోండి. ఇలా మరుగుతున్నప్పుడు ఇందులోనే చిన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోండి, ఒక అర స్పూను. ఇది వేసుకున్నాక ఒక ఐదు నిమిషాలు ఇలానే మరిగించండి వాటర్ను. ఇలా మరుగుతున్నప్పుడే ఒక చిటికెడు గరం మసాలా వేసుకోండి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకొని మరుగుతున్నప్పుడు ఇందులో రవ్వను వేసుకోండి. వేసుకొని కలుపుకొని ఒక్క పది నిమిషాలు గ్యాస్ని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడికించుకోండి. ఇలా ఉడుకుతుంటే కలుపుకోండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉడికించుకోండి. దీని టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. ఇది పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు, చిన్న పిల్లలైనా కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది ఈ విధంగా పిల్లలకు కూడా చేసి పెట్టుకోండి. ఇలా మంచిగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇలా మంచి దగ్గరికి వస్తుందండి. సూప్ అనేది చాలా చిక్కబడుతుంది. ఇలా వచ్చిందంటే గ్యాస్ ఆఫ్ చేసుకోండి. నేను చూపించిన విధంగా ఇంతవరకు వస్తే సరిపోతుంది, ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా దగ్గరికి వస్తుంది. ఇంత ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. ఓకేనండి, thank you. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.